డైలీ లాగానే ఫుడ్ ఇస్తాకి వెళ్ళాం కదండి. ఇక్కడ ఒక వీడియో చూస్తున్నారు కదా మీరు, ఇది ఒక ఇల్లు అండి. నేనైతే ఒక్కసారిగా షాక్ తిన్నాను. ఈ ఇంట్లో అయితే ముగ్గురు అయితే ఉంటారంట. పాపం వాళ్ళ అమ్మగారు ఉన్నారండి. పాపం హెల్త్ బాగోదు, పాపం నైంటీ ఇయర్స్, మతి స్థిమితం లేదు. పాపం బట్టలోనే టాయిలెట్ కూడా పోసేస్తుంది. పాపం ఈ ఇంట్లో అయితే ఎలా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ అన్నయ్యకి హెల్త్ బాగోదంటండి. పాపం వాళ్ళ అమ్మగారిని వాళ్ళ అన్నయ్యని చూసుకుంటూ ఈ ఇంట్లో అయితే ఉంటుంది ఈ అక్క అయితే. నాకైతే ఈ ఇల్లు చూసి చాలా బాధ అనిపించింది, ఈ ఇంట్లో అయితే ఇలా ఉంటున్నారా అని. చుట్టూ అయితే ఇలా చీరలల్లే సైడ్ కట్టుకుని ఉంటున్నారు. ఇల్లు చూసారా ఎలా ఉందో. పాపం ఆ మామగారు ఇంట్లోనే మంచం మీద అయితే పడుకుని ఉంటుంది.
మొన్న వానకి లోపలే కూర్చోబెట్టి అసలమ్మ ఇక్కడే ఉన్నాయి. అమ్మ కొట్టుకుపోతాం అన్నీ మళ్ళీ సర్దుకు రావటం, కాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా దీ దీనికి వచ్చి పడితే ఇవన్నీ పడిపోతాయి. పోలీసు వాళ్ళే ఇవన్నీ ఇచ్చారు మేడం. ప్రతిభ మా మమ్మల్ని.
ఆ ఇంట్లో అయితే ముగ్గురు ఉంటారు. వాళ్ళ అమ్మగారు, ఈ అక్క, ఒక వాళ్ళ అన్నయ్య అయితే ఉంటారు. వాళ్ళ అన్నయ్యకి అయితే హెల్త్ బాగోదంట. వాళ్ళ అమ్మకైతే మతి స్థిమితం లేదు కదా, వాళ్ళ అన్నయ్యని వాళ్ళ అమ్మని చూసుకుంటా ఈ అక్క అయితే ఉండిపోతుంది. అక్క మీరు ఏదైనా పనికి వెళ్ళొచ్చు కదా అని అంటే, అమ్మని చూసేవాళ్ళు ఎవరు ఉండరమ్మా అని బాధపడుతుంది. మనకి అన్నీ ఉన్నా ఏదో లేదని బాధపడతాము. వీళ్ళైతే అసలు ఎలా ఉంటున్నారో, కనీసం నుంచుంటా కూడా ప్లేస్ లేదండి. పాపం ఎలా ఉంటున్నారో వీళ్ళు. పాపం ఈ మామగారికి మైండ్ సిమితం లేదు కదా, పాపం అక్క అయితే బాధపడుతుంది, బాగా ఇసుకిచ్చేస్తుందంట. ఏమన్నా హెల్ప్ చేయండి అని అక్క అయితే బాధపడుతుంది. నా దగ్గర అయితే కొంత అమౌంట్ అయితే ఈ అక్కకైతే ఇచ్చాను.